ప్రపంచ జానపద దినోత్సవం ముగింపు వేడుకలు రవీంద్ర భారతిలో జరగడం చాలా ఆనందదాయకము. నిజంగా మనం ఇప్పుడు అలవాటు పడ్డ పాశ్చాత్య ఈ కల్చరల్కు అలవాటు పడ్డ ఇప్పుడు మన పిల్లలకు టోటల్గా ధ్వంసమవుతున్నదాన్ని మనము ఈ జానపద కళల వల్లనే కాపాడుకొని మన భవిష్యత్తు తరాల కోసం మన పిల్లలకు కూడా ఈ జానపద కళలను వాళ్ళకు ఖచ్చితంగా అంటిపట్టే విధంగా మనం ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో.
అవును, సంస్కృతి అంత ధ్వంసం అవుతున్న సందర్భంలో మీ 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 నోటి నుండి ద్వారా ఒక ఒకటి జానపదాన్ని ప్రేక్షకులకు.
మీ ఆరు గుర్రాలు మా ఆరు గుర్రాలు పన్నెండు గుర్రాల బండి పోతుంది, పన్నెండు గుర్రాల ఉంది, పన్నెండు గుర్రాల పన్నెండు గుర్రాల బండి పోతుంది, బండిలో మేనత్త బిడ్డ పోతుంది, బండిలో మేనత్త బండిలో మేనత్త బండిలో మేనత్త బిడ్డ పోతుంది, బిడ్డతో బిందెడు నీళ్లు పోతున్నాయి, బిడ్డతో బిందెడు పోతున్నాయి, బిడ్డతో బిందెడు నీళ్ళతో బిడ్డతో బిందెడు నీళ్లు పోతుండే, నీళ్ళతో నీళ్ళంచ చీర పోతుంది, నీళ్ళతో నీరంజు పోతుంది, నీళ్ళతో నీరంజు.
బండి పోతుంది, బండి పోతుంది, బిడ్డ పోతుంది, బిడ్డ పోతుంది, నీళ్ళు పోతున్నాయి, నీళ్ళు పోతున్నాయి, చీర పోతుంది, చీర పోతుంది,
అరే మీ ఆరు గుర్రాలు మా ఆరు గుర్రాలు పన్నెండు గుర్రాల బండి పోతుంది, పన్నెండు గుర్రాల పోతుంది, పన్నెండు గుర్రాల.
బండి పోతుంది, బండి పోతుంది.
Thank you Shekhar.
ఇంత మంచి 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 palle patalu ఉన్నటువంటి సంస్కృతిని అంత ధ్వంసం చేసి ఇప్పుడు హైదరాబాద్లో ఏడో చూసిన డీజేలు పెట్టుకొని జింకు చక్కు జింకు చక్కు అనేటి సంస్కృతి వచ్చింది. ఏ ఏ ఏ
ఈ వెస్ట్రన్ కల్చర్ వచ్చినాక టోటల్గా మన పల్లెటూర్లో ఏదన్నా కార్యక్రమం అయితే, ఉదాహరణకి మనము ఒక పండుగ చేసుకున్నా కానీ పండుగ వాతావరణం ఉన్నా కానీ ఒక కోలాటం అందరం చుట్టుపక్కల పుద్మూగులు palle patalu వాడుకొని సాయంత్రం ఇంటికి వచ్చిందంటే అదే పాటలు నెమరేసుకుని మన నాయనలు కానీ మన అమ్మోలు బుడ్డమ్మలు వేసేది.
అవును, తాతలు అమ్మమ్మలు
తర్వాత టోటల్గా కోలాటం ఆడి ఆ జానపద కళలు ఆ పాటలు ఇప్పటికీ ఎంత ఆహ్లాదకరంగా చాలా మంచి ఒక మీనింగ్, ఎంత మీనింగ్ అంటే చాలా మంచి మంచి మీనింగ్లతో వాడతారు. ఇప్పుడు టోటల్గా అవి ఇవి డీజే డిస్టిక్ డిస్టిక్ టోటల్ కల్చరల్ ధ్వంసం చేస్తుంది.
అంత వెస్ట్రన్ డీజే వచ్చేసి అంత కల్చర్ అంతా ధ్వంసం అవుతుంది.
కాబట్టి మనందరి బాధ్యత ఈ పత్రిక మీ ఛానల్ ద్వారా నేను ఏం చేస్తున్నా అంటే ఖచ్చితంగా మనం ప్రపంచంలో ఉన్న ఈ జానపద దినోత్సవం సందర్భంగా అంతరించిపోతున్న కళలను మీ ఛానల్ ద్వారా కూడా ఖచ్చితంగా మనం కాపాడుకునే విధంగా మీరు కూడా ప్రయత్నం చేస్తారని, అందులో మేము కూడా భాగస్వాములు అవుతామని కోరుకుంటున్నాం.
తప్పకుండా అన్న, జానపద కళాకార జానపద కళలను బ్రతికించుకోవడం కోసమే మా ఛానల్ మీ వంతుగా సహకరిస్తుంటుంది.